ఒక 2 మినిట్స్ అండి. ఈ సందర్భం గురించి మన మధ్య బిందుమాధవ్ గారు ఉన్నారు. ఒక 2 నిమిషాలు ఈ సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడతారు. ఆవిడకి 2 నిమిషాలు టైం ఇస్తాం.
నమస్తే అండి. ఈరోజు కోల్కతా డాక్టర్ గారికి జరిగిన అన్యాయం మనకు అందరికీ తెలుసు. అసలు గత వారం రోజుల నుంచి కూడా ప్రతి చోట మనం చూస్తూనే ఉన్నాం, ధర్నాలు చేస్తున్నారు, కొవ్వొత్తులు ర్యాలీలు చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఏంటంటే మనం అయిపోయాక చేయడం కంటే అవ్వకముందే మనం ఏంటంటే ఏ విధంగా ఆడపిల్లలకి రక్షణ కలిగించాలి. అసలు డాక్టర్ అంటే దేవుడి తర్వాత దేవుడు అంటారు. అలాంటి డాక్టర్కే రక్షణ లేకపోతే ఈ లోకంలో ఇంకెవరికి ఉంటుందండి? ఆడవాళ్ళు వంటగది నుంచి అంతరిక్షానికి కూడా ఎదిగే స్థాయికి ఎదిగారు. కానీ ఇంకా ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు, అకృత్యాలు జరుగుతూనే ఉన్నాయి. ఇవి ఎప్పుడు ఆగుతాయి? మనం ఏదో అయిపోయాక కొవ్వొత్తులు ర్యాలీ చేసి మనకి తెలిసినంత వరకు ఒక 30% మనకు తెలుస్తున్నాయి. ఇంకా 70% మనకు తెలియని అన్యాయాలు, అకృత్యాలు ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళకి చేసే వాళ్ళకి ఎట్లా లేదు, వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లోనూ అమ్మ అనే వాళ్ళు ఉంటారు. అలాంటిది మరి ఆడవాళ్ళ మీద ఎలా ఆకృత్యాలు చేయగలుగుతున్నారు అనేది ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇక నుంచి అయినా వాళ్ళు ఇలాంటివి ఆపితే మా ఆడవాళ్ళకి భద్రత కరువైంది. మా ఎవరో అన్నారు అర్ధరాత్రి 12 గంటలకి తిరిగితే స్వతంత్రం వచ్చినట్టని, కానీ కూడా ఆడవాళ్ళు స్వేచ్ఛగా రక్షణగా బయటికి రాలేని పరిస్థితి ఉంది. సో ఇలాంటి చట్టాలు ఇంకా మనం కఠినతరం చేసి ఇంకా అంటే దిశ అని, నిర్భయ అని ఇలాంటి చట్టాలు ఎన్నో వచ్చాయి. కానీ ఇలాంటివి మాత్రం ఎప్పుడూ ఆగట్లేదు. ఇంకా ఈ చట్టాన్ని కఠినతరం చేసి కోల్కతా డాక్టర్ మీద జరిగిన అన్యాయం ఇంకే ఆడపిల్ల మీద జరగకుండా తగినంత రక్షణ తీసుకోవాలని నేను ఈ సందర్భంగా వేడుకుంటున్నానండి.
We want, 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 we want.
శిక్షించాలి, శిక్షించాలి. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. We want justice. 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 We want justice.